Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను జంతికలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇవ్వండి, ముందుగా ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. నెక్స్ట్ అలాగే ఒక కప్పు మినప్పప్పు అండి, సాయి మినపగుళ్ళు తీసుకున్నాను. మీరు మినపప్పు ఉన్నా తీసుకోవచ్చు. అలాగే ఒక కప్పు పెసరపప్పు అనమాట అండి. ఈ మూడు పప్పులు కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ దీని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకున్నానండి. బాండీ పెట్టి ఇప్పుడు ఇందులో మనం శనగపప్పు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా అని బాగా ఫ్రై చేసుకోకూడదండి, జస్ట్ పప్పు వేడెక్కితే సరిపోతుంది. ఎక్కువ వేయించుకోకూడదండి మరీ డార్క్గా. జస్ట్ మనం మిక్సీలో గ్రైండ్ చేసేటప్పుడు గమ్మున నలగడం కోసం ఇలా జస్ట్ వేడి చేయాలి. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. నెక్స్ట్ అదే బాండీలో ఈ మినప్పప్పు కూడా వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేపుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చగా అయ్యాక తీసేసుకుని ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇదిగోండి, ఇది కూడా ఈ ప్లేట్లోకి తీస్తాను. ఇప్పుడు పెసరపప్పు కూడా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా వేడెక్కాక దీన్ని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. మొత్తం మూడు కలిపి ఒకే ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకుని కొద్దిగా చల్లారనిద్దామండి. ఈ పప్పులు మూడు కూడా మిక్స్ చేసుకుని కొంచెం చల్లారాక గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ మిక్సీ జార్లో ఈ పప్పు వేసుకుని మూడు కలిపిన పప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాక మొత్తం అంతా కూడా మూడు కలిపి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా మెత్తగా నలిగాక జల్లెడలో వేసుకుని బాగా జల్లించుకోవాలి. జల్లించుకుని పైకి వచ్చినవి చూడండి, ఇది తీసేసుకున్నాను. అది ఉంటే అది కూడా వేసుకుని కొంచెం పప్పు వేసుకుని మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేస్తానండి మిక్సీ జార్లో. ఇప్పుడు ఒక కప్పు పిండికి మూడు కలిపిన పప్పుల పిండి, ఒక కప్పు పిండికి నాలుగు కప్పులు బియ్య పిండి వేసుకోవాలండి. నా నేను నాలుగు కప్పులు వేసాను. మనం మూడు పప్పులు కలిపి గ్రైండ్ చేసుకున్న పిండి ఉంటే మిగిలిపోతే మనం డబ్బాలో స్టోర్ చేసుకుని మళ్ళీ జంతికలు చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. ఒక కప్పు పిండికి నాలుగు కప్పులు బియ్య పిండి వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేయాలండి. నేను రెండు స్పూన్ సాల్ట్ వేసాను. స్పూనున్నర వాము వేసానండి. ఒక పావు కప్పు వెన్న వేసుకున్నాను. వెన్న వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. అలాగే ఒక స్పూనున్నర కారం వేసాను. వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుందామండి. మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఓ పక్క పెట్టేసుకుందామండి. ఈ పిండి అంతా కూడా ఒక పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. నీళ్లు వేసుకుని గట్టిగా కలుపుకుని మనం అదే మనం జారుగా కాకుండా అది మరీ గట్టిగా కాకుండా మిడిల్గా కలుపుకోవాలండి. చూడండి, నేను కలుపుతున్నాను చూడండి, అలా కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు జంతికలు మురుకులు గొట్టం తీసుకుని ఈ ప్లేట్ వేసుకున్నానండి. వేసుకుని కొద్దిగా వెన్న నెయ్యి రాసుకున్నాను.
ఇప్పుడు దీనికి ఈ పిండి అంతా వేసుకుని మొత్తం దీన్ని నిండుగా పెట్టుకోవాలండి. పెట్టేసుకున్న తరువాత మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసుకుందామండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక ఇదిగోండి ఆయిల్ హీట్ అయ్యింది లేనిది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఈ మురుకులు గొట్టంలో పిండిని జంతికలా ఒత్తేసుకోవాలండి. ఒత్తేసుకుని ఇదిగోండి చూడండి, ఇంతలోపు ఇది వేగేలోపు మళ్ళా మురుకులు గొట్టంలో పిండి అంతా తీసుకుని క్లీన్ చేసుకుని మళ్ళీ ఇందులో పెట్టేసుకుందామండి. ముద్దంతా కూడా పెట్టేసుకుని రెడీలో పెట్టుకుని ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఈ జంతిక వేగిపోయింది. దీన్ని వెనక్కి టర్న్ చేసుకుందామండి. ఇప్పుడు టర్న్ చేసుకుని బాగా వేపుకోవాలి. అలాగని మాడిపోకూడదండి, మంచి బంగారు రంగులో వేపుకోవాలి, గోల్డ్ కలర్లో వేపుకున్న తర్వాత ఇదిగోండి తీసేస్తున్నాను. తీసేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మురుకులు గొట్టంలో పిండి, ఇది మళ్ళీ అంతా కూడా జంతికలా ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకుని ఇదంతా కూడా మళ్ళీ వేగిపోయాక ఇది కూడా తీసుకోవడమేనండి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసి తీసేసుకోవడమేనండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి తీసుకున్న తర్వాత మీకు నెక్స్ట్ చూపిస్తానండి. మొత్తం అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి తీసేసుకున్నాను. చూసారా ఎంత గుల్లగా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంటాయండి. క్రంచీగా కరకరలాడుతూ గుల్లగా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఎంత గుల్లగా ఎంత బాగున్నాయో. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటాయండి. టీలో స్నాక్స్ కింద తీసుకోవచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టచ్చు. చాలా బాగుంటాయండి. క్రిస్పీగా కరకరలాడుతూ కారకారంగా భలే ఉన్నాయండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. ఇవి ఇలా ప్రిపేర్ చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. ఒక ఇరవై రోజుల వరకు ఉంటాయి. చాలా బాగుంటాయి కూడానండి. మీరు ఇలా వెన్న వేసుకోవడం వల్ల చాలా గుల్లగా ఉంటాయండి. నేను వెన్న వేసాను చూస్తారు కదా, అలా వెన్న వేసుకుంటే కనుక గుల్లగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.